హలో అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో చపాతీ వండుతుంది మా పిన్ని. మార్నింగ్ టిఫిన్ అనమాట. చపాతీ అంటే చపాతీ కాదు, ఆయిల్ వేసి వండుతారు కదా, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలీదు. సో వండేసిన తర్వాత మేము హాట్ హాట్గా టీ కాంబినేషన్ విత్ చపాతీ ఎప్పుడైనా తిన్నారా? మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము బేసిక్గా కర్రీస్తో ఎక్కువ కాకుండా టీ చపాతీ ఎక్కువ తింటాము. టీ పెట్టేసుకొని చపాతీని రోల్ చేసి అందులో డిప్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా మందికి నాలాగా చపాతీ కాంబినేషన్ బంగాళదుంప అండ్ పూరి కాంబినేషన్ బంగాళదుంప కర్రీతో తినడం ఇష్టం ఉండదు. సో నాకు అసలు పూరీలు అంటే అసలు నచ్చదు. సో అందుకని చపాతీలు టీలో ముంచుకొని తింటానమాట, చాలా బాగుంటుంది, నాకు ఇష్టం మరి. నెక్స్ట్ మా ఓడి కటింగ్కి సెలూన్కి వెళ్తున్నాము చూడండి.
అంటే నేను పడిపోతున్నాను.
समय केवल एक व्यक्ति को अंदर होना चाहिए। Dear customer, avoid crowding inside ATM lobby. Only one person should be inside while doing ATM transaction. ప్రియ గ్రాహక్, ATM lobby.
అంటే ఫస్ట్ మేము ఏటీఎంకి వచ్చాం అనమాట. ముగ్గురు దూరిపోయామని చెప్పి మిషన్ అరిసేస్తుంది. అసలు ఏంటండి బాబు ఈ ఎండలు, అసలు చూడండి, ఫిల్టర్ పెట్టినా సరే ఫిల్టర్ కూడా బ్లాక్ అయిపోయింది, అంత ఎండలు ఉన్నాయి. మీరు చూసుకుని రండి బయటికి, అసలు రావద్దు మధ్యాహ్నం పూట.
అక్క, నా Roblox account
ఈ ఎండలో ఉండలేక బటర్ milk Thums up తాగండి, తాగే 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 తాగే.
అక్క, నా రోబ్లాక్స్ అకౌంట్ QR code scan చేసి నాకు రోబ్లాక్స్
ఎంత ఎక్కువ ఇచ్చారు కదా, ఎంత ఎక్కువ ఇచ్చారు?
ఇచ్చారు ఈ బాటిల్స్ అంతా 10 రూపీసా? 10 రూపీసా?
20.
20 రూపీసా?
నీ దగ్గర
దీనికన్నా పెద్ద బాటిల్ ఇస్తారు తెలుసా ముందు షాప్లో.
పట్టుకో, కటింగ్ చేస్తున్నాను కదా.
నువ్వు కటింగ్ చేసుకోవడానికి మేము లంచ్ ఇవ్వాల్సి వస్తుందిరా.
నేను తక్కువ ఎలా ట్రై చేస్తాను.
ఒకసారి తాగి చూడు, చాలా టేస్టీగా ఉందా?
ఎంతక్క?
20 రూపీస్ వర్త్.
పొంగిపోయింది అంతక్క కూర.
చూడు నిష్, cutting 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 cutting. ఎందుకురా కటింగ్ చేసుకోవడానికి?
కొంచెం ఇటు సైడ్ చేయకండి.
ఎందుకు స్టైలా? ఫుల్గా తీసేస్తాం, నార్మల్గా చేసుకుంటావు కటింగ్. మరి ఇంకెలా తీసుకుంటారా? కొన్ని కలర్ వేయించుకుంటావా?
Purple colour.
Mummy తోలు తీసేస్తుంది.
అగో ఆ కలర్ వేయించుకుంటావా? అల్లు
నీకు అందులో ఏ కటింగ్ కావాలి చెప్పు, కటింగ్ చేస్తా.
అది.
ఏది ధోనీదా? ధోని కటింగా? మరి ఏ కటింగ్ కావాలి? ఎవడైనా ఇంజక్షన్కి ఏడుస్తారా? నువ్వేంట్రా కటింగ్కి ఏడుస్తున్నా? కటింగ్ ఏడుస్తున్నావు అంటే నీకు అందులో ఎవరు కటింగ్ కావాలి? అల్లు అర్జుందా? అల్లు అర్జుంది. నీకు ఇస్మార్ట్ శంకర్ చేయిద్దాం, iSmart Shankar చేయిద్దాం.
Normal, normal,
అదే చెప్తాను, ఇస్మార్ట్ శంకర్.
normal, normal బాగుంది.
normal ఎందుకు? ఇస్మార్ట్ శంకర్ చేయిస్తాను.
నార్మల్
ఇస్మార్ట్ శంకర్ హీరోలా ఉంటప్పుడు మీ క్లాస్లో అమ్మాయిలు అందరూ నీ వెనకాతలు వస్తారు. వద్దా?
అంతే.
వద్దా? సరే అయితే, సరే సరే. నిన్నే తీసుకొద్దాం అనుకున్నాం, నేను సాటర్డే కదా, కానీ నిన్న ఒక బర్త్డే పార్టీ ఉందన్నమాట, అందుకనే రావడానికి అవ్వలేదు.
చూడండి, ఫైనల్గా మా వాడు కటింగ్ చేయించుకుంటున్నాడు. ఎండలు ఎలా ఉన్నాయో మాత్రం మీరు మాత్రం మధ్యాహ్నం పూట బయటకు రాకండి. చూడండి ఎలా నవ్వుతున్నాడు బుజ్జి బుజ్జిగా. రే అమ్మయ్య, ఫైనల్గా అయిపోయిందని లుక్ ఇచ్చాడు. వీడికి వీడియోలో నాకు తీయొద్దు, నా కటింగ్ పోయింది కదా అని చెప్పేసి అంటున్నాడు. ఎండలో ఇలా వీడియో తీసినందుకు ఫోన్ చాలా హీట్ ఎక్కిపోయింది. మేము స్టార్టింగ్ చూపించిన డ్రింక్స్ కాకుండా వాటర్ బాటిల్స్ ఒక రెండు కొనుక్కొని తాగాము. మధ్యాహ్నం పూట ఎంత అవసరం ఉంటేనే కానీ బయటకు రావద్దు మీరు. ఇంటికి వచ్చిన తర్వాత వీడు మాత్రం అన్ని డోర్స్ వేసేసుకొని, అన్ని కర్టెన్స్ వేసేసుకొని ఏసీ వేసుకున్నాడు. మా పిన్ని ఫుల్ తిడుతుంది, బిల్లు వచ్చేస్తుందిరా నీ వల్లే, పగలు రాత్రి మధ్యాహ్నం కూడా వేసేస్తున్నావు ఏసీ అని చెప్పి. సో మ్యాక్సిమం మీరు మంచిగా చల్లగా ఉండే ప్లేసుల్లో ఉండటానికి ట్రై చేయండి, ఎండ చాలా ఎక్కువ ఉంది కాబట్టి. లాస్ట్లో మా పిన్నికి ఏప్రిల్ ఫుల్ చేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మంత్లో ఏంటంటే మా పిన్ని నన్ను ఏప్రిల్ ఫుల్ చేయలేదు ఎవరు అన్నది. ఇప్పుడు మా పిన్ని మీద ప్రాంక్ చేద్దామని రెడీగా ఉన్నాం. ఒక పైపు ఉంది మేడ మీద విరిపేసామని చెప్తాము.
వాటర్ వచ్చేసింది పిన్ని. విరగొచ్చింది రాకీ పైపు. ఇంకా ఇక్కడ ఉండేది కదా. April fool.